బాగానే లేట్ అయింది మరి ఇవాళ. పొద్దు ఉడిసినాక మొత్తం ఉడుస్తాను. టైం ఏడున్నర అవుతుంది. కృష్ణవేణి తొందరగా లేవ్వలేదు ఇవాళ. నిన్న పని చేసి అలసిపోయింది. చేని పనికి వెళ్ళినాం కదా, పని ఎక్కువ అయింది, అందుకే లేట్ లేచింది. మమ్మీ టట్టడైన్ నీకోసం పొగలు కక్కే కంకి. మమ్మీ ఇంకా లేవ్వలేదు, ఇప్పుడే లేచింది. తీసుకో, పట్టు. వేడి ఉన్నది చూడు. లేవావు, లేచి ముఖం కడిగి తిను. ఇవి స్వీట్ కార్న్ అవును. నిన్న మా అమ్మ గిత్త అంగడికి పోయినగా అమ్మడానికి, ఏ మిగిలిన అయితే తీసుకొచ్చిండ్రు. ఓయ్ మమ్మీ పొద్దు పొద్దున్నే చిప్స్ ప్యాకెట్ కోసం గొడవ.
ಅದು కాకి కార ఉన్నది కార కార.
తీసుకో. ఇంకేమైంది, తిను. అదే ఆడు చూడు మంచిగా కంకీలు తింటాండు, మక్క కంకీలు, మంచి హెల్తీ ఫుడ్ తింటాండు. నువ్వేమో ఈ కుర్కురీలు పిసదాని లెక్కల.
నీకు తెలివి లేదు మమ్మీ, నీకు తెలివి లేదు. అంటే ఏం చేస్తాను? ముఖం కడుగుతాను. అగో ఈమెకి ఇంకొకటి కనబడ్డది. నిన్న అంగడి పోయి తెచ్చినవన్నీ పైన పెట్టిండ్లు. ఫస్ట్ అక్కడ అగో అయ్యోండి, అక్కడ కురుకురేలు ఉండే చిప్స్ ప్యాకెట్, అది చూసింది. ఏమండి ఇక్కడ కారా ఉన్నది, ఇది కూడా చూసింది. అన్నీ ఈమె దొంగ చూపులు కదా మమ్మీ. అగో తల ఊపుతుంది మళ్ళీ. ఎట్లా ఉన్నది? స్వీట్ ఉన్నదిగా బాగా తీయగా. ఏం కూర చేస్తావట?
ఏం చేయాలి? అలచింతకాయ చేయాలా? ఏం చేయాలి? చిక్కుడుకాయ.
చిక్కుడుకాయలు నిన్ననే చేసిన అలచింతకాయలు. చిక్కుడుకాయలు ఉన్నాయి. చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు ఇరు. అమ్మ ఇదేం విత్తనాలు? బొబ్బరి విత్తనాలు. అమ్మ బొబ్బరి విత్తనాల కూర, నువ్వేమో చిక్కుడుకాయ కూర చేయి. ఇరు. అగో పెన్లు చూడట, పెన్ ఉన్నదట, గోకుడు పెడతారు.
ఇది దావత్ आहे का नांगट
ఉన్నదా? గోకుడు పెట్టింది, పేను ఉరుకుతాంది చూడు అంటాంది మమ్మీ. అందుకే కృష్ణాయని చూస్తుంది.
तुम्ही सेवा करता.
మమ్మీ నోటితో ఇరుస్తుంది. మమ్మీ చేత్తోని ఇరువావు, నోటితోనే ఎందుకు? కోతి లెక్కల. మమ్మీ కోతి అయింది.
వచ్చిందా? అగో పుచ్చు ఉన్నదట, పడేసింది. అగో
షియా.
రోత అక్కడ ఉంచుతా, ఆమెను చూసి ఈడు ఉంచుతాడు. ఏమ్రా ఏం పాట పాడతాను? ఈమె వలసేది చూస్తాను. బేయ్ మంచి మంచి తీస్తుంది, మంచి లేని వెనుక పడేస్తుంది. పొట్టు ఇరవడానికి రాలే, పొట్టు తీసి అమ్మకి ఇచ్చింది. ఏమై ఇది పాము కాదు, పురుగు. అన్నం
బియ్యం పెట్టిన, అన్నం కాదు.
నువ్వు కూడా ఇస్తున్నావుగా సెటైర్లు బాగానే.
కూరకు రెడీ చేయాలి ఇక.
ఇగోండి ఒక పచ్చడి డబ్బా తీసుకున్నాం, మామిడికాయది. మమ్మీ ఇది ఏమావు? ఇది ఏమావు?
పిండి పిండి
పె అది కాదు పెన్ను, ఇది ఇది నేను చేతిలో పట్టుకుని ఉన్నది. ఇది ఏమావు?
పాటలు
చూడు, చూసి చెప్పు ఏమావు?
ఏమావు? అదే చూసి చెప్పావు, ఏమావు? మమ్మీకి తెలుస్తలే, అటు తీయకు. మమ్మీ ఫస్ట్ ఇది తిని బొక్కలు అనుకున్నది, బొక్కలట బొక్కలు. పప్పు చేసినప్పుడు నంచుకోవడానికని తీసుకున్నాం. ఇప్పుడు వచ్చింది అయితే అమ్మడానికి వచ్చింది. మా మమ్మీ బీరకాయలు కోస్తుంది. పప్పు చేసినప్పుడల్లా నంచుకోవడానికి మంచిగా ఉంటుంది. మేము ఈ సంవత్సరం ఆవకాయ పెట్టలేదు, అందు గురించి తీసుకున్నాం డబ్బా. ఆయిల్ పోస్తున్నా. ఈ పెద్ద డబ్బాలో ఉన్నది ఆయిల్, చిన్న డబ్బాలో పోస్తున్నా. కృష్ణవేణికి ఈజీగా ఉంటుంది వంట చేయడానికి. ఇప్పుడు నూనె అయిపోయింది. గంజులో నింపిన గంజులో నింపి ఇలా వీటిలో వేస్తా. ఓ అన్నం కలుపు. బీరకాయ స్పెషల్ వంటకం. బాబు ఏడి? బాబు నానమ్మ కాడ పడుకున్నాడు. వే పడుకోలేదా ఇంకా? మంచిగా మంచిగా ఉన్నా కదా, ఉండు.